వర్షాల నేపథ్యంలో ఉద్యోగులకు భారీ వర్షాల నేపథ్యంలో ఉద్యోగులకు కీలక ప్రకటన జారీ చేసిన చంద్రబాబు నాయుడు. సో ఇప్పుడే మనకి చూసుకున్నట్లయితే ఏపీలో భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు గారు అయితే సమీక్ష చేశారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఏం చెప్పారు ఏంటనేది అయితే చూద్దాం. మనం చూసుకుంటే ఏపీలో భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ప్రస్తుతం అంటే అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు సూచనలు చేయాలన్నారు ఉద్యోగులందరినీ కూడా. అదేవిధంగా అవసరమైన సహాయక చర్యలకు ప్రభుత్వ సిబ్బంది సిద్ధంగా ఉండాలని చెప్పడం జరిగింది. మ్యాన్ హోలు, కరెంటు తీగలు తెగిపడే ప్రదేశాలు అంటే ప్రమాదాలు జరగకుండా చూడాలని చెప్పారు. భారీ వర్షాలు ఉన్న ప్రాంతాల్లో విద్యా సంస్థలు ఆల్రెడీ సెలవులు అయితే ఇచ్చేసారనమాట. వాగులు, వంకలు వద్ద హెచ్చరికల బోర్డులు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పారు. ప్రజలు ప్రమాదాల బారిన పడకుండా ఉద్యోగులు అయితే చూసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక విజయవాడలో వర్షంపై అధికారులను మంత్రి నారాయణ అయితే అప్రమత్తం చేశారు. నగరపాలక సంస్థ కమిషనర్ అక్కడ ధ్యానచంద్రతో ఫోన్లో మాట్లాడారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని సూచించారు. లోతట్టు ప్రాంతాలు రోడ్లపై నీళ్లు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని చెప్పారు. సో ఏదేమైనా మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి సహాయక చర్యల్లో పాల్గొనాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.